డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. గత వారం మనం పిల్లల్లో ఎదుగుదలకు సంబంధించిన హార్మోన్ల గురించి చక్కగా వివరించారు డాక్టర్ drvbkasyapa జన్నాభట్ల గారు. ఈరోజు మన ఈ కార్యక్రమంలో ఎక్స్క్లూజివ్గా గ్రోత్ హార్మోన్ గురించి చర్చించేందుకు మనతో ఉన్నారు. ముందుగా మనం స్వాగతిద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
సార్, ధన్యవాదాలు. పోయిన వారం మీరు దాదాపుగా ఎదుగుదలను ప్రభావితం చేసే హార్మోన్ల గురించి, లేదంటే ఎదుగుదల సరిగ్గా లేకపోతే పేరెంట్స్ ఎలా గమనించాలి, ఎలా గుర్తించాలి, వైద్యులను ఎప్పుడు సంప్రదించాలి, అలాంటి అంశాలని చక్కగా వివరించారు సార్. ఈరోజు మన కార్యక్రమం గ్రోత్ హార్మోన్ గురించి ఎక్కువ మాట్లాడదాం sir. First of all sir, growth hormone తగ్గడాన్ని మనం ఎందుకు తీవ్రంగా పరిగణించాలి? రెండోది, ఒకవేళ గ్రోత్ హార్మోన్ కనుక అనుకున్న స్థాయి కన్నా తక్కువ ఉంటే లేదా ఉండాల్సిన లెవెల్స్ కన్నా తక్కువగా ఉంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి సార్? దీని గురించి ప్రారంభిస్తూ మనం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం సార్.
గ్రోత్ హార్మోన్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టవలసిన అవసరం ఏంటంటే, థైరాయిడ్ హార్మోన్లో ఇబ్బందుల తర్వాత ట్రీట్మెంట్ చేయగలిగిన, ఈజీగా ట్రీట్మెంట్ చేయగలిగిన ఒక కారణం, ఎత్తు పెరగడానికి ఎత్తు తగ్గడానికి ఉండే కారణాల్లో ఈజీగా ట్రీట్మెంట్ చేయగలిగిన కారణం గ్రోత్ హార్మోన్ తగ్గటం అండి. అందుకని గ్రోత్ హార్మోన్ని అది వరకు పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు. అంటే హార్మోన్ అనాలిసిస్ అవి కూడా మనకి సరిగ్గా దొరికేవి కాదు, అందువల్ల పరి పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ట్రీట్మెంట్ చేయడానికి కావాల్సినంత పరిస్థితులు ఉన్నాయి. అందుకని చెప్పేసి దీన్ని ఇప్పుడు ఎక్కువగా పట్టించుకుంటున్నాం. ఈ గ్రోత్ హార్మోన్ తగ్గిన వాళ్ళు ఎలా ఉంటారంటే, మిగతా పిల్లలతో పోలిస్తే, ఎత్తు తక్కువగా ఉన్న పిల్లలతో పోలిస్తే కొంచెం బొద్దుగా ఉంటారు. వాటిని ఏమంటారంటే, మేము చూడగానే చబ్బీ ఫేస్ అంటారు కదా, దాన్ని మెడికల్ టర్మినాలజీలో చెరూబిక్ ఫేస్ అంటారు అనమాట. అంటే కొంచెం బొద్దుగా చూడ్డానికి పొట్టిగా బొద్దుగా ఉంటారు వాళ్ళు, గుండ్రగా తెలివితేటలు అనేవి ఏమాత్రం తగ్గకుండా మామూలు మనిషికి ఏ విధంగా అయితే తెలివితేటలు ఉంటాయో అదే తెలివితేటలు ఉంటాయి. ఈ ఎత్తు తగ్గటం కూడా రెండు నుంచి మూడు సంవత్సరాల తర్వాత గమనిస్తారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు కొన్ని రకాల హార్మోన్లు తగ్గితే ఆ ప్రభావం పుట్టుకతోనే కనిపిస్తుంది. కానీ గ్రోత్ హార్మోన్ అనేది ముఖ్యంగా శరీరం మీద పనిచేయటం అనేది రెండేళ్ల తర్వాత మొదలవుతుంది. అందుకని గ్రోత్ హార్మోన్ ఎప్పుడైతే తక్కువగా ఉందో వాళ్ళు రెండు మూడేళ్ల తర్వాత పెరుగుదల తగ్గటం అనేది గమనిస్తారు. ఇంకొక విషయం ఏంటంటే నార్మల్గా కొంతమంది కన్స్టిట్యూషనల్ అంటారు, అంటే వాళ్ళు మామూలుగానే కొంచెం లేటుగా లేట్ బ్లూమర్స్ ఇట్లా అంటారు, బూమర్స్ అంటారు. వాళ్ళు ఏంటంటే లేటుగా కొంచెం ఎత్తు వచ్చేవాళ్ళు అనమాట. పిల్లల్లో కూడా కొంతమంది ఆ విధంగా ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటంటే వాళ్ళు మిగతా పిల్లల కన్నా పొట్టిగా ఉన్నా సరే ఒక కన్సిస్టెంట్గా ఒకే పద్ధతిలో ఒకే లెవెల్లో పెరుగుతూ ఉంటారు. కానీ వీళ్ళు పొయ్యే కొద్దీ పోయే కొద్దీ ఇంకా తగ్గుతూ ఉంటారు అనమాట. ఎందుకంటే గ్రోత్ హార్మోన్ వయసు పెరిగే కొద్దీ ఎక్స్పోనెన్షియల్గా ఇంతకుముందు అవసరమైన దానికన్నా చాలా ఎన్నో రెట్లు ఎక్కువ అవసరం అవుతుంది. ఎప్పుడైతే గ్రోత్ హార్మోన్ తక్కువగా ఉంటుందో మొదట్లో పెరుగుదలకు కావాల్సిన అమౌంట్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి కొంత నార్మల్ పెరుగుదల ఉంటుంది. పోయే కొద్దీ పోయే కొద్దీ ఇంకా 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 తగ్గిపోతుంటాడు మిగతా మిగతా పిల్లలతో పోలిస్తే. ఈ విషయాలు చూసినప్పుడు దీంతో పాటు ఏమవుతుందంటే కొంత యుక్త వయసు లక్షణాలు ఏవైతే ఉన్నాయో అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆ లక్షణాలు అనేవి కొంచెం లేటుగా రావటం. ఇంకొంతమందిలో ఏంటంటే ఈ గ్రోత్ హార్మోన్ ఒక్కటే కాకుండా వేరే హార్మోన్ కూడా దాంతో కలిసి గ్రోత్ హార్మోన్ పిట్యూటరీ గ్రంథి నుంచి విడుదలవుతుంది కాబట్టి ఆ గ్రంథిలో ప్రాబ్లం ఏదైనా ఉన్నప్పుడు దానిలో విడుదలయ్యే మిగతా ఐదారు రకాల హార్మోన్లు కూడా ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు వాటికి సంబంధించిన లక్షణాలు కూడా ఈ పేషెంట్లో కనిపించవచ్చు. ఈ విధంగా గ్రోత్ హార్మోన్ పిల్లల్ని, డెఫిషియన్సీ ఉన్న పిల్లల్ని ఈజీగా గుర్తించవచ్చండి వేరే వాళ్ళతో పోలిస్తే.
వెరీ గుడ్ సార్, చక్కగా చెప్పారు సార్ ఎలా గుర్తించాలి, ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనేది. గతంలో మనకి ఇన్ని పరీక్షలు అందుబాటులో లేవు సార్. ఇప్పుడు వైద్యపరంగా చాలా సాంకేతికంగా చాలా ముందుకెళ్తున్న తరుణంలో ఈ గ్రోత్ హార్మోన్ లోపాన్ని లేదా గ్రోత్ హార్మోన్ లెవెల్స్ని పరీక్షించేందుకు ఏ విధమైన పరీక్షలు చేయాల్సి ఉంటుంది సార్?
ఎటువంటి ఎత్తు తక్కువగా ఉన్న పిల్లలకైనా సరే మొట్టమొదట చేయవలసింది సాధారణమైన కండిషన్. అన్నిటికన్నా ముఖ్యమైన కండిషన్ ఏంటంటే ఎప్పుడైనా కామన్ కమ్స్ ఫస్ట్ అని చెప్పేసి ఎప్పుడైనా అందరికీ ఎక్కువగా ఉండే కారణాలే ఉంటాయి. ఆ ఎక్కువగా ఉండే కారణాలు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు థైరాయిడ్కి సంబంధించినవి కానీ, న్యూట్రిషన్కి సంబంధించినవి అంటే ఆహారానికి సంబంధించి సరైన పోషకాలు అందకపోవటం కానీ ఇట్లాంటివి ముఖ్యంగా ఉంటాయి. అందుకని మొట్టమొదటి ఇంకొకటి ఇందాక చెప్పుకున్నట్టే కాన్స్టిట్యూషనల్ అంటే లేకపోతే ఫ్యామిలీకి సంబంధించింది. వీటి కోసం అని చెప్పేసి ఖచ్చితమైన హిస్టరీ ఫస్ట్ తీసుకోవాలి. అంటే వీళ్ళలో పెరుగుదల ఏ వయసు నుంచి ప్రాబ్లం వచ్చింది, ఎక్కడి నుంచి ప్రాబ్లం వచ్చింది, వీళ్ళ ఫ్యామిలీలో పెరుగుదల ఎట్లా ఉంది, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క హైట్ ఎట్లా ఉంది, దాని ప్రకారంగా మనం పిల్లవాడు ఎంత హైట్ పెరగచ్చు అనేది ఒకటి మార్క్ చేయొచ్చు. దానికి సరి సరిపోయినట్టు ఉన్నాడా, దానికన్నా తక్కువగా ఉన్నాడా అనేది ఒకటి చూసుకోవాలి. ఈ హిస్టరీ అంతా తీసుకున్న తర్వాత దీంతో పాటుగా ఏమన్నా ఆహారాన్ని తీసుకోకపోతే దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా మనిషి ఎత్తు వెయిట్ పెరగకపోవటం కానీ, లేకపోతే ఒంటి మీద తెల్ల మచ్చలు రావటం, న్యూట్రియంట్స్ లోపాలు ఇట్లా ఉండటం కానీ వీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి చూస్తాం. ఈ చూసేసిన తర్వాత జనరల్ రక్త పరీక్షలు అనేవి ఖచ్చితంగా చేయాలండి. మామూలుగా రక్తం శాతం ఎంత ఉంది, ఆ లివర్ ఎట్లా పనిచేస్తుంది, కిడ్నీ ఎట్లా పనిచేస్తున్నది, లేదు ఏంటంటే మోస్ట్ కామన్గా వచ్చే ఒక సీలియక్ డిసీజ్ అని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, ఆహారం తిన్న ఆహారంలో పోషకాలు శరీరానికి అందని ప్రాబ్లం. ఈ ప్రాబ్లం అనేది కేవలం ఎత్తు పెరగకపోవటం అనే ఒక్కదాని వల్లే కనిపించవచ్చు, ఇంకా ఎటువంటి లక్షణాలు లేకుండా. అందుకని చెప్పేసి ఈ గ్రోత్ హార్మోన్ టెస్టులు చేయడానికన్నా ముందే దీనికి సంబంధించిన యాంటీబాడీ టెస్టులన్నీ ఖచ్చితంగా చేయాలి. ఇందాక చెప్పుకున్నట్టు థైరాయిడ్కి సంబంధించిన పరీక్షలు కూడా చేయాలి. ఇవన్నీ ఫస్ట్ స్టెప్, సెకండ్ స్టెప్ అయిపోయిన తర్వాత గ్రోత్ హార్మోన్ అనేదాన్ని ఎలా చేయాలనేది, దాన్ని ఎట్లా గుర్తించాలనే పరీక్షలు వస్తాయండి. హార్మోన్లు ఏవైనా సరే ఒక ఒక పద్ధతిలో, ఒక క్రమ పద్ధతిలో రిలీజ్ అవ్వండి, అంటే ఒకే లెవెల్లో రోజంతా ఉండవు, అవి హెచ్చు తగ్గులుగా హెచ్చు తగ్గులుగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక రెండు గంటల గ్రోత్ హార్మోన్ చూస్తే ప్రతి రెండు గంటలకు ఒకసారి పెరుగుతుంది, తగ్గుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది. ఇవి ఖచ్చితంగా అది కూడా ఏంటంటే పన్నెండింటికి పెరుగుతుంది, పదకొండింటికి తగ్గుతుంది, ఇట్లా ఉండవు. అందుకని మనం ఏం చేస్తామంటే సాధారణంగా అన్నీ కూడా ఈ గ్రోత్ హార్మోన్ అనేది రాత్రి నిద్రపోయేటప్పుడు ఎక్కువ పెరుగుతుంది. అందుకని చెప్పేసి నిద్రపోయేటప్పుడు బ్లడ్ తీసుకోవడం అనేది ఇంతకుముందు చేసేవాళ్ళు. ఇప్పుడు వాటిని ఏం చేస్తున్నారంటే ఈ సరైన టైమింగ్ని ఎంత చూసినా సరే సరైన టైమింగ్ని మనం పట్టుకున్నామో పట్టుకోలేదో మనకు తెలియదు. అందుకని స్టిమ్యులేషన్ టెస్టులు అనేవి వచ్చినాయండి. అంటే ఏదో ఒక పదార్థం ఏదైనా పని చేయించి ఆ పని తర్వాత ఇంత సమయం తర్వాత ఈ గ్రోత్ హార్మోన్ పెరుగుతుంది అని మనకు ఖచ్చితంగా తెలిసినప్పుడు ఆ సమయంలో మన రక్తం చూసి హయ్యెస్ట్గా ఎంత ఉంది అనేది తెలుసుకోవటం ద్వారా వీళ్ళకి గ్రోత్ హార్మోన్ అనేది తక్కువ ఉందా లేదా తెలుసుకునేవి ఇవి స్టిమ్యులేషన్ టెస్టులు అంటారు. ఈ స్టిమ్యులేషన్ టెస్టులు రెండు రకాల స్టిమ్యులేషన్ టెస్టులు ఉంటాయండి. ఫిజికల్ స్టిమ్యులేషన్ టెస్టులు, ఇంకోటి మెడికల్ స్టిమ్యులేషన్ టెస్టులు అంటే ఫార్మకలాజికల్ టెస్టులు అనమాట. అంటే ఫిజికల్ స్టిమ్యులేషన్ టెస్టులు అంటే గ్రోత్ హార్మోన్ అనేది ఎక్సర్సైజ్ చేసిన తర్వాత పెరుగుతుంది అనే ఒక పద్ధతి ఉంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే పిల్లవాడిని ఒక పది నిమిషాల సేపు ఆపకుండా పరిగెత్తించడం కానీ ఎక్సర్సైజ్ చేయించడం కానీ ఏదో ఒకటి చేయించి ఆ తర్వాత ప్రతి పది నిమిషాలకి పది నిమిషాలకి రక్తం తీసుకొని ఒక గంట నుంచి రెండు గంటల దాకా మనం చూస్తాం. దీనిలో హయ్యెస్ట్ పీక్ ఎక్కడొచ్చింది అనే దాన్ని బట్టి ఆ హయ్యెస్ట్ అమౌంట్ని మనకు కావాల్సిన క్యాలిక్యులేషన్లో లెక్కలో ఉందా లేదో చూసుకుంటాం. ఇది కాకపోతే ఏమంటే కొంత అవుట్డేటెడ్ అయిపోయిందండి, ఎందుకంటే అది కరెక్ట్గా టాలీ అవ్వట్లేదు, వరల్డ్ వైడ్గా కూడా అంతగా టాలీ అవ్వట్లేదు. అందుకని దాన్ని తీసేసి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఫార్మకలాజికల్ ట్రీట్మెంట్ మేము ఏం చేస్తున్నారు, గ్లూకగాన్ అనే ఇంజెక్షన్ ఇవ్వటం ద్వారా కానీ, ఇన్సులిన్ అనే ఇంజెక్షన్ ఇవ్వటం కానీ, ఇన్సులిన్ మనకు తెలిసిందే, ఇన్సులిన్ అనే ఇంజెక్షన్ ఇవ్వటం కానీ, ఎందుకంటే ఈ ఇన్సులిన్ టెస్ట్ చేయటం అనేది మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. రక్తంలో గ్లూకోజ్ తగ్గించేది ఇన్సులిన్ అయితే గ్లూకోజ్ పెంచేవి ఎనిమిది తొమ్మిది హార్మోన్లు ఉన్నాయన్నాం, వాటిలో మొదటి రెండో ప్లేస్లో ఈ గ్రోత్ హార్మోన్ ఉంటుంది. అందుకని ఇన్సులిన్ ఇచ్చి రక్తంలో షుగర్ తగ్గేటట్టు చేసి ఆ తర్వాత ఆ షుగర్ తగ్గిన తర్వాత గ్రోత్ హార్మోన్ పెరుగుదలని చూస్తారనమాట. అదొక పరీక్ష చేస్తారు. క్లోనిడిన్ అని చెప్పేసి ఆల్ఫా టూ బ్లాకర్ అని చెప్పేసి వేరే ఒక మందులు ఉన్నాయి, ఆర్జినిన్ అని, ఇట్లా కొన్ని మందులు ఉన్నాయండి. ఈ మందులు ఇవ్వటం ద్వారా కూడా ఆటోమేటిక్గా హైపోథలామస్ దగ్గర స్టిమ్యులేషన్ అనేది జరిగి ఈ గ్రోత్ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. ఈ మందులు ఇచ్చి మళ్ళీ రెండు గంటల తర్వాత చూస్తాం. వీటిలో అన్నిటికన్నా చిన్నపిల్లల్లో కామన్గా ఇచ్చేది క్లోనిడిన్ అనేదండి. కానీ గోల్డ్ స్టాండర్డ్ ఏదైనా ఉందంటే ఇన్సులిన్ టెస్ట్. కానీ ఇన్సులిన్ టెస్ట్ ఎందుకు చేసామంటే ఇన్సులిన్ చేసినప్పుడు షుగర్ డౌన్ అవుతుంది. పేషెంట్ని ఏంటంటే చాలా జాగ్రత్తగా కనుక్కొని కనిపెట్టుకొని ఉండాలి. అంటే షుగర్ డౌన్ అయిన తర్వాతే మనం టెస్ట్ చేయాలి, అంటే షుగర్ డౌన్ చేయాలి.
ఓ అదే
పిల్లలకి షుగర్ డౌన్ చేయడానికి తల్లిదండ్రులు కొంచెం టెన్షన్ ఫీల్ అవుతారు.
భయం అవుతారుగా.
అందుకని దీనికన్నా కూడా మనం చూస్తాం. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేది ఏంటంటే కట్ ఆఫ్స్. గ్రోత్ హార్మోన్ అనేది ఒకప్పుడు మనుషులు ఈ ఒకటి అది నానోగ్రామ్ పర్ ఎంఎల్ అనే లెక్కలో చూస్తామండి వాటిని. వన్ కన్నా తక్కువగా ఉన్నప్పుడు ఇవ్వటం అనేది ఇదివరకు జరిగేది. ఇప్పుడు దాన్ని టెన్ దాకా చేశారు. టెన్ కన్నా తక్కువగా ఉంటే మీరు ట్రీట్మెంట్ చేయొచ్చు అనేది. ఈ విధంగా గ్రోత్ హార్మోన్కి సంబంధించి తక్కువ ఉందా లేదా అనేది ఖచ్చితంగా తెలుసుకోవడానికి మనకి చాలా పద్ధతులు ఉన్నాయండి. అవి యాజ్ endocrinology మేము పిల్లవాడికి ఏది కరెక్ట్గా ఉంటుంది అనేది వాడి హిస్టరీ, మిగతా టెస్టులను బట్టి నిర్ణయిస్తాం.
Excellent sir. ఈ హార్మోన్ లోపం తెలుసుకోవడానికి ఇన్ని పరీక్షలు చాలా పెద్ద లిస్టే చెప్పారు సార్. ఇవి కాకుండా సార్ ఇతరత్ర లైక్ ఎంఆర్ఐ స్కాన్, మెదడుకి ఎంఆర్ఐ స్కాన్ చేయడం వలన కూడా ఈ గ్రోత్ హార్మోన్ లోపం ఉందా లేదో తెలుసుకునే అవకాశం ఉందంటారా సార్?
నేను ఇందాక చెప్పినట్టు ఈ గ్రోత్ హార్మోన్ అనేది పిట్యూటరీ నుంచి విడుదలవుతుందండి. పిట్యూటరీలో ఇంకొక ఐదు హార్మోన్లు కూడా ఉన్నాయి. ఎప్పుడైతే గ్రోత్ హార్మోన్ ఒక్క ఇబ్బందే కాకుండా దాంతోపాటు వేరే ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయో అప్పుడు ఖచ్చితంగా ఎంఆర్ఐ స్కానింగ్ చేయాలి. ఎందుకంటే అది కనుక పిట్యూటరీ ఇబ్బంది అవ్వడానికి అవకాశం ఉంది. ఇవి కాకుండా మీకు మిడ్ లైన్ డిఫెక్ట్స్ అంటారు. అంటే ఈ మధ్య భాగంలో వచ్చే డిఫెక్ట్లు, గ్రహణం మొర్రి కానీ, లేకపోతే కళ్ళ మధ్యలో ప్రాబ్లం రావటం కానీ, ముక్కు వంకర పోవటం కానీ, ఇట్లాంటి మధ్య భాగంలో వచ్చే ప్రాబ్లమ్స్, అంగిలి అనే దానిలో హోల్ ఉండటం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చి దానితో పాటు అబ్బాయి కనుక పొట్టిగా ఉన్నప్పుడు అప్పుడు గ్రోత్ హార్మోన్ టెస్ట్లో కనుక అది ఆ గ్రోత్ హార్మోన్ తక్కువగా ఉందని తెలిసినప్పుడు ఖచ్చితంగా ఎంఆర్ఐ స్కాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి కొన్ని జన్యుపరమైన ఇబ్బందులు రావడానికి అవకాశం ఉన్నాయి. వాళ్ళకి ఈ ఎంఆర్ఐ స్కానింగ్ అనేది చేసుకోవాలి. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మిస్ అవ్వటం అనేది పెద్ద ప్రాబ్లం అవుతుందండి. ఎందుకంటే ఒక్కోసారి పేషెంట్ అన్ని రకాల సిమ్టమ్స్ని చెప్పలేకపోతాడు. అండ్ అన్ని రకాల ఈ హార్మోన్ టెస్టుల్ని మనం ఎవాల్యుయేట్ చేసుకోవడానికి దానికి అయ్యే ఖర్చు విపరీతంగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో డాక్టర్కి మనకు గనక ఒక అనుమానం అనేది బాగా ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇది చేసి ఆ హైపోథలామస్ రీజియన్, పిట్యూటరీ రీజియన్ అనేవి బాగున్నాయా లేదా అని చూడాల్సిన అవసరం ఉంటుంది.
సార్ చాలా చక్కగా చెప్పారు సార్, ఎంఆర్ఐ స్కాన్ చేయాల్సిన అవసరం ఉందా లేదా కూడా. ఇప్పుడు సార్ ఈ గ్రోత్ హార్మోన్ని ఎలా ఇస్తారు, దీని ఖరీదు ఎంత ఉంటుంది, ఒకవేళ ఈ గ్రోత్ హార్మోన్ని బయట నుంచి తీసుకోవటం వల్ల ఏమైనా దుష్ఫలితాలు, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఒకవేళ ఉంటే గనక, లేదా సైడ్ ఎఫెక్ట్స్ కాకుండా కూడా ఈ గ్రోత్ హార్మోన్ ఇవ్వడాన్ని ఎప్పుడు ఆపేయాలి? ఈ మూడు ప్రశ్నలు రెలవెంట్ కాబట్టి కలిపి అడుగుతున్నారు సార్, దీని గురించి వివరించగలరా సార్?
ఈ గ్రోత్ హార్మోన్ అనేది ఇందాక చెప్పుకున్నట్టండి, ఇంతకు ముందు ఉన్న కాలంలో గ్రోత్ హార్మోన్ అనేదాన్ని పిట్యూటరీ నుంచి డైరెక్ట్గా, అంటే చనిపోయిన వాళ్ళ పిట్యూటరీ దగ్గర నుంచి డైరెక్ట్గా తీసేవాళ్ళు. ఈ తీయటం ద్వారా ఏం జరుగుతున్నదంటే దానికి సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, కానీ ఇంకొక ఆప్షన్ ఉండేది కాదు. ఆ తర్వాత ఎప్పుడైతే రీకాంబినెంట్ గ్రోత్ హార్మోన్ అంటే పరిశోధన శాలలో గ్రోత్ హార్మోన్ తయారు చేయడం మొదలుపెట్టిందో అది విరివిగా అందుబాటులోకి రావడం మొదలుపెట్టింది. ఈ గ్రోత్ హార్మోన్ అనేదాన్ని ఎంతకన్నా తక్కువగా ఉంటే, అది వరకు తక్కువగా దొరికే టైంలో చాలా తక్కువ గ్రోత్ హార్మోన్ ఉన్న వాళ్ళకంటే వన్ కన్నా తక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వాలని ఉండేది. ఇప్పుడు ఎప్పుడైతే ఎక్కువగా దొరుకుతున్నదో నిజంగా శరీరం మీద అవసరం ఎంత ఉందో అంతకన్నా తక్కువ ఉన్న ప్రతి వ్యక్తికి ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కట్ ఆఫ్ని వన్ దగ్గర నుంచి త్రీకి, త్రీ నుంచి ఫైవ్కి, ఫైవ్ నుంచి సెవెన్కి, సెవెన్ నుంచి ఇప్పుడు టెన్కి చేశారండి. పది కన్నా తక్కువగా ఉన్న వాళ్ళందరికీ గ్రోత్ హార్మోను, ఈ గ్రోత్ హార్మోన్ స్ట్రెస్ టెస్ట్ చేసిన తర్వాత పది కన్నా తక్కువగా ఉన్న వాళ్ళందరికీ గ్రోత్ హార్మోన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ గ్రోత్ హార్మోన్ అనేది కేవలం ఇంజెక్షన్ల రూపంలో మాత్రమే లభిస్తుంది. ఈ ఇంజెక్షన్ల రూపంలో లభిస్తుంది. ఈ ఇంజెక్షన్లు కూడా ఇన్సులిన్ ఇంజెక్షన్ల లాగా చర్మానికి చేసుకునే ఇంజెక్షన్లు. ఈ చర్మానికి చేసుకునే ఇంజెక్షన్లు కొంత ఖరీదుతో కూడిన విషయం. ఇవి ప్రతిరోజు చేసుకోవాల్సిన ఇంజెక్షన్లు ఒక రకం ఉంటే, వారానికి ఒకసారి వారం మొత్తం డోసు ఒకేసారి ఇచ్చేలాగా ఈ మధ్య కాలంలో కొత్త రకం ఇంజెక్షన్లు వచ్చినాయండి. వీటి రేట్ వచ్చేసరికి ఒక నెల రోజులకి రకరకాల కంపెనీలు వీటిని ఉత్పత్తి చేస్తున్నాయి. తక్కువలో తక్కువ ఇరవై ఐదు వేల దగ్గర నుంచి మొదలుపెట్టి ముప్పై ఐదు వేలు దాకా కూడా అవుతాయి. ఈ వారం వారం చేసుకునే గ్రోత్ హార్మోన్ కనుక చూస్తే ఆ ఇంజెక్షన్లు ఇంకా కొంచెం ఎక్కువ అవుతాయి. అంటే ఈ నెల రోజుల్లో ముప్పై ఇంజెక్షన్ల బదులు నాలుగు ఇంజెక్షన్లలోనే ఈ గ్రోత్ హార్మోన్ అంతా వచ్చేటట్టు ఉంటే అవి దాదాపు నలభై వేల దాకా కూడా నెల రోజులకు అవడానికి అవకాశం ఉంది. ఈ గ్రోత్ హార్మోన్ అనేది ఈ ఇచ్చే ముందు ఖచ్చితంగా చూసుకోవాల్సిన విషయాలు రెండు ఉన్నాయి. ఒకటి, థైరాయిడ్ హార్మోన్ అనేది సరిగ్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఆ తర్వాత రెండో హార్మోను అడ్రినల్ నుంచి విడుదలయ్యే కార్టిసాల్ హార్మోన్, కార్టిసాల్ హార్మోన్ అనేది కూడా సరిగ్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఈ రెండు హార్మోన్లు కనుక సరిగ్గా లేకపోతే ఈ గ్రోత్ హార్మోన్ అనేది దా ఇవ్వటం వల్ల ఇంకా ఎక్కువ ప్రాబ్లంలోకి వెళ్తారు. అందుకని ఈ రెండు ఖచ్చితంగా ఉన్నాయా లేదా అనేది ఇందాక టెస్టులు చేసేటప్పుడే నిర్ణయిస్తాము. నిర్ణయించిన తర్వాతే గ్రోత్ హార్మోన్ స్టిమ్యులేషన్ టెస్ట్ చేస్తాం. చేసిన తర్వాత వీటిలో ఇబ్బంది ఉంది అంటే ముందు ఈ ట్రీట్మెంట్ కొంతకాలం ఇచ్చి, ఆ ఇచ్చిన తర్వాత ఈ గ్రోత్ హార్మోన్ ట్రీట్మెంట్ మొదలు పెడతామండి.
ఈ గ్రోత్ హార్మోన్ అనేది ఏ మందుకైనా సరే కొద్ది గొప్ప సైడ్ ఎఫెక్ట్లు అనేవి ఉంటాయి. ఈ గ్రోత్ హార్మోన్ అనే దానికి పిల్లల్లో తీసుకోవటం వల్ల కలిగే సైడ్ ఎఫెక్ట్లు మామూలుగా ఎత్తు తక్కువగా ఉండడానికి ఇస్తున్నాం కాబట్టి ఎత్తు మరీ ఎక్కువైపోతారేమో అనుకుంటారా, అది జరగదు. కానీ వెయిట్ పెరగటం కానీ కొంత ఈ లేని వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి, ఎట్లాగైతే శరీరంలో గ్రోత్ హార్మోన్ అనేది లేని వాళ్ళకి ఈ హార్మోన్ ఇస్తున్నాం కాబట్టి సైడ్ ఎఫెక్ట్లు అనేవి పిల్లల్లో తక్కువగా ఉంటాయండి. ఉంటే ఏవి రావడానికి అవకాశం ఉంటాయంటే ఈ పెరుగుదల హార్మోన్కి క్యాన్సర్లు అనేవి ఆల్రెడీ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి క్యాన్సర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి క్యాన్సర్ పిల్లలకి క్యాన్సర్ పూర్తిగా నయమైన రెండు సంవత్సరాల దాకా కూడా ఈ గ్రోత్ హార్మోన్ ఇవ్వకూడదు. ఇది కాకుండా ఈ ఎముక జారటం, ఈ తుంటి ఎముక జారటం అనే ఒక ఇబ్బంది రావడానికి కానీ, తీవ్రమైన తలనొప్పి వచ్చి తలలో తలలో స్రవించే ఈ బినైన్ హైపర్ టెన్షన్ అంటారు అనమాట, ఇంట్రాక్రైనల్ హైపర్ టెన్షన్ అంటారు దాన్ని. అంటే తలలో ఒక ద్రవం ఉంటుంది, ఆ ద్రవం ఏంటంటే బ్రెయిన్ని అటు ఇటు కదలకుండా, అంటే కదిలినప్పుడు ఎక్కువ ప్రాబ్లం కాకుండా తేలి ఉండేటట్టు, బరువు ఎక్కువ కాకుండా ఉండేటట్టు చూస్తూ ఉంటుంది. దాన్నే సిఎస్ఎఫ్ అంటారు, అందరికీ తెలుసు, సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అని. ఈ ఫ్లూయిడ్ కొద్దిగా ఎక్కువ అవటం అనే లాంటి ఇబ్బందులు చూస్తాం. కానీ ఇవి చాలా తక్కువగా చూస్తామండి, ఎప్పుడో ఒకసారి కానీ కనిపించవు. సో ఇది ఇవ్వటం అనేది ఈ గ్రోత్ హార్మోన్ తక్కువగా ఉన్న వాళ్ళకి చాలా ముఖ్యం. ఎందుకంటే అన్ని రకాల శరీరంలో ఉండే ఎదుగుదల దీనికి సంబంధించే ఉంటుంది. ఈ ఎదుగుదలకు సంబంధించి పెరగాలి అంటే గ్రోత్ హార్మోన్ అనేది తప్పనిసరిగా ఉండాలి. సో గ్రోత్ హార్మోన్ ఇవ్వాలి. ఎప్పుడైతే గ్రోత్ హార్మోన్ అనేది కొన్నిసార్లు ఈ జిమ్ముల్లో వాటిలో తెలియకుండా గ్రోత్ హార్మోన్ వల్ల మజిల్స్ కండరాలు కూడా పెరుగుతాయి అనే ఉద్దేశంలో బయట నుంచి తీసుకున్నప్పుడు మాత్రం చాలా, అంటే అడల్ట్స్ ఎవరైతే నార్మల్గా ఉన్న వ్యక్తులు గ్రోత్ హార్మోన్ని సప్లిమెంట్ లాగా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా బీపీ ఎక్కువ పెరగటం, షుగర్ రావడానికి అవకాశం ఉండటం, కాళ్ళకి చేతులకి నీరు పట్టడం, గుండె పెరగటం, ఇట్లాంటి అనేక ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుందండి వాళ్ళకైతే. ఈ గ్రోత్ హార్మోన్ని ఎంతకాలం మనం తీసుకోవడానికి వీలవుతుంది అనేది చూస్తే, ఎప్పుడైతే గుర్తిస్తామో గ్రోత్ హార్మోను అనేది తక్కువగా ఉంది అని గుర్తించిన రోజు దగ్గర నుంచి గ్రోత్ పొటెన్షియల్ అనేది తగ్గే వరకు, గ్రోత్ పొటెన్షియల్ అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఎముక పెరుగుదల, ఎత్తు అనేది ఎట్లా పెరుగుతారంటే ఎముక పెరుగుదల ఎంతకాలం పెరుగుతుందో అంతకాలమే పెరుగుతారు. ఈ ఎముక పెరుగుదల అనేది ఈ టెస్టుల్లో బోనేజ్ ఎస్టిమేషన్ అంటారు. బోను యొక్క వయస్సును బట్టి ఎస్టిమేట్ చేస్తారు. ఈ బోనేజ్ ఎస్టిమేషన్ ఎప్పుడైతే ఎముక పెరుగుదల అనేది పద్నాలుగు నుంచి పదహారు ఏళ్ళు ఆడవాళ్ళలోనూ, పదిహేడు ఏళ్ళ నుంచి పద్దెనిమిది ఏళ్ళు మగవాళ్ళలోనూ వస్తుందో అప్పటి తర్వాత ఎదుగుదల ఎక్కువగా పెరగటం అనేది ఆగిపోతుందండి. అందుకని ఈ గ్రోత్ హార్మోన్ అనేది ఎన్ని సంవత్సరాలు ఈ బోనేజ్ అనేది మనం చెప్పిన వయసుకు దగ్గరగా వస్తుందో ఆ వయసు దాకా కూడా ఇవ్వచ్చు. అంటే సాధారణంగా రెండేళ్ళ నుంచి మూడేళ్ల వయసులో కానీ ఐదేళ్ల వయసులో కానీ గుర్తిస్తే వాళ్ళకి పదకొండు నుంచి పన్నెండు సంవత్సరాలు కూడా రెగ్యులర్గా గ్రోత్ హార్మోన్ ఇవ్వటం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అట్లా ఇస్తూనే ఉంటాం. ఆ తర్వాత ఈ ఇంతకుముందు చెప్పినట్టు పిట్యూటరీకి సంబంధించిన ఇబ్బంది ఏదైనా ఉండి గ్రోత్ హార్మోన్ అనేది ప్రొడ్యూస్ అవటం అనేది తక్కువగా జరుగుతున్నది అనుకోండి, అటువంటప్పుడు జీవితాంతం కూడా ఈ గ్రోత్ హార్మోన్ ఇవ్వాల్సి వస్తుంది. కాకపోతే గ్రోత్ హార్మోన్ డోసులు ఏదైతే ఉన్నాయో చిన్నపిల్లల్లో ఇచ్చే డోస్తో పోలిస్తే ఈ డోస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. గ్రోత్ హార్మోన్ జీవితాంతం మనిషికి అవసరం, గ్రోత్ హార్మోన్. అందుకని చెప్పేసి జీవితాంతం ఈ ట్రీట్మెంట్ పూర్తిగా గ్రోత్ హార్మోన్ అనేది శరీరంలో లేని వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుందండి. వీటితో పాటు ఈ గ్రోత్ హార్మోన్ వల్ల ఇబ్బందులు ఎక్కువ పెరగకుండా ఉండడానికి పిట్యూటరీ నుంచి రిలీజ్ అయిన గ్రోత్ హార్మోన్ లివర్ దగ్గరికి వచ్చి లివర్ దగ్గర నుంచి ఐజీఎఫ్ వన్ అనే ఇంకొక హార్మోన్ రిలీజ్ చేస్తుంది. ఈ హార్మోను ఈ గ్రోత్ హార్మోన్ లాగా రోజువారీ పైకి కిందకి పైకి కిందకి తిరగకుండా కొంత స్టేబుల్గా ఉంటుంది. అందుకని ఈ హార్మోన్ని దేనికి వాడతామంటే గ్రోత్ హార్మోన్ యొక్క ప్రాబ్లమ్స్, గ్రోత్ హార్మోన్ మరీ ఎక్కువగా ఇస్తున్నామా తక్కువగా ఇస్తున్నామా తెలుసుకోవడానికి ఈ హార్మోన్ యొక్క వాల్యూస్ అనేవి వాడతామండి. మూడు నెలలకి లేదా ఆరు నెలలకి ఒకసారి చూసి అవి నార్మల్ లెవెల్లో ఉండేటట్టుగా, నార్మల్ కన్నా ఎక్కువ అవ్వకుండా ఉండేటట్టుగా చూసుకోవటం అనేది ముఖ్యం. నార్మల్ కన్నా ఎక్కువ అవుతూ ఉంటే గ్రోత్ హార్మోన్ మనం ఇస్తున్న డోసు కొంచెం ఎక్కువైనట్టు దాన్ని తగ్గించాలన్నమాట. గ్రోత్ హార్మోన్ ప్రతి నెల గ్రోత్ హార్మోన్ ద్వారా ఎంత ఎత్తు పెరుగుతున్నాడు, ఎంత బరువు పెరుగుతున్నాడు, ఏదైనా మళ్ళీ ఇబ్బందులు ఏమైనా వస్తున్నాయా, ఈ సైడ్ ఎఫెక్ట్లు ఇంతకుముందు చెప్పిన సైడ్ ఎఫెక్ట్లు తలనొప్పి, తుంటి నొప్పి, లేకపోతే కాళ్ళు చేతులు వాపులు రావటం కానీ ఇంకేదైనా ఇబ్బందులు ఏమైనా వస్తున్నాయా అనేవి అప్పుడప్పుడు అడిగి తెలుసుకుంటూ ప్రతిసారి వచ్చిన పేషెంట్ వచ్చినప్పుడల్లా ఎంత గ్రోత్ హార్మోన్ అనేది పెట్టాలి అనేది చూసుకోవాలండి. గ్రోత్ హార్మోన్ అనేది శరీరం యొక్క వెయిట్ని బట్టి ఎంత ఇవ్వాలనేది ఉంటుంది. పిల్లవాడి వెయిట్ ఎంత ఉందో దాని ప్రకారం ఒక లెక్క పెట్టి ఆ లెక్క ప్రకారంగా రోజుకి ఇంత ఇవ్వాలనేది ఉంటుందండి. పిల్లవాడు పెరిగే కొద్దీ గ్రోత్ హార్మోన్ ఇవ్వాల్సిన అవసరం కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ విషయం కూడా గమనించుకోవాలి. ఇంతకుముందు ఇచ్చేదానికన్నా అంటే ఖర్చులు అనేవి పెరుగుతూ ఉంటాయి. నేను ఇంతకుముందు చెప్పిన ముప్పై ఐదు వేలు నలభై వేల ఖర్చు అనేది ఒక మోస్తరు ఒక పది నుంచి పన్నెండు సంవత్సరాల పిల్లవాడు గ్రోత్ హార్మోన్ అనేది తక్కువగా ఉండి ఒక నలభై కిలోలు ముప్పై ఐదు కిలోల వెయిట్లో ఉన్నప్పుడు అతనికి ఇంత అవడానికి అవకాశం ఉందనే చెప్తున్నా. లేదు ఎవరైనా కొంచెం బొద్దుగా ఎక్కువ బరువుతో ఉన్న పిల్లలకి ఇంకా ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. ఈ విధంగా మనం గ్రోత్ హార్మోన్కి సంబంధించి సరైన సరైన మోతాదుని సరైన టైములో, ఇవి సాయంత్రం పూట ఇవ్వాలి, సరైన టైంలో ప్రతిరోజు కానీ వారానికి ఒకసారి కానీ తీసుకోవటం అనేది ఎండోక్రైనాలజిస్ట్ పర్యవేక్షణలో జరగాల్సిన అవసరం ఉంది. ఎప్పటికప్పుడు ఈ ఎంత అవసరం ఉందనే నీడిని మనం రకరకాల పరీక్షల ద్వారా తెలుసుకుంటూ ప్రాబ్లమ్స్, సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా దాన్ని సరిపోయినంత ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది చాలా అవసరం అండి.
సార్, మా ఈ కార్యక్రమానికి విచ్చేసి ముఖ్యంగా గ్రోత్ హార్మోన్కు సంబంధించి గ్రోత్ హార్మోన్ లోపాన్ని ఎలా గుర్తించాలి, గ్రోత్ హార్మోన్ లోపాన్ని గుర్తించేందుకు ఎలాంటి పరీక్షలు అవసరం ఉంది, గ్రోత్ హార్మోన్ లోపాన్ని అధిగమించేందుకు ఈ హార్మోన్ బయట నుంచి ఎలా ఇవ్వాలి, దానివల్ల కలిగే సైడ్ ఎఫెక్ట్స్ గురించి చక్కగా వివరించినందుకని మీకు ధన్యవాదాలు సార్.
నమస్తే.